Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రాగి సంకటి విత్ చికెన్ కర్రీ అండి, గ్రేవీ కర్రీ. అయితే నేనైతే మీకైతే రాగి సంగటి చెప్పేస్తానండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, పర్ఫెక్ట్ కొలతలతో అయితే నేనైతే మీకైతే చూపిస్తానండి. రాగి సంగటి చాలా హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఇది వారానికి ఒక్కసారైనా చేసుకొని తింటే చాలా చాలా మంచిదండి. చాలా చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఎంతో టేస్టీగా ఉండేలాగైతే నేనైతే ఎలా వండాలో మీకైతే చూపించేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్ దాకా అయితే బియ్యం అయితే చక్కగా వాష్ చేసేసుకొని ఇలాగైతే స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకోండి ఫస్టే బియ్యం అయితే. ఆ తర్వాత ఇలాగ స్టవ్ మీద అయితే పెట్టేసుకొని దానిలోకి అయితే మనమైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలాగా స్టవ్ వెలిగించేసుకొని ఇంకా మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. మనం అన్నం వండుకుంటాం కదండి, అలా కాకుండా ఇంకా మెత్తగా ఉడకాలన్నమాట. అప్పుడు దాకా అయితే మూత పెట్టేసుకొని చక్కగా మగ్గిచ్చేసుకోండి. ఇంకా ఆ తర్వాత అయితే చూసారు కదా, చక్కగా ఇంకా అన్నం అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. దీనికైతే ఈ రాగి సంకట్లోకి అయితే స్టోర్ బియ్యం అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటాయండి. నేనైతే స్టోర్ బియ్యం వేసాను. ఇంకా ఇలా వేసిన తర్వాత ఇంకా మంచిగా కుక్ అయిపోయింది కదండి. ఇందులోకైతే మనమైతే ఒక గ్లాసు బియ్యానికి ఇంకా ఇలాగైతే ఒక కప్పు దాకా అయితే పిండి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఇలా చల్లేసుకోండి, పైన పైన చల్లేసుకోండి. ఇప్పుడైతే అస్సలు కలపకూడదండి. ఇలాగ చల్లేసుకున్న తర్వాత మనమైతే మూత పెట్టేసుకోవాలండి. ఆ ఆవిరికి అదంతా ఉడకాలన్నమాట. ఇంకా అలా పెట్టేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలకైతే చక్కగా పొంగొచ్చి అదంతా ఆవిరైపోయిద్దండి, పిండి అంతా ఆవిరైపోయిద్ది. అప్పుడు కలుపుకోవాలండి మనం. అప్పుడు దాకా వెయిట్ చేయాలి. చూసారు కదా, ఇంకా ఇప్పుడైతే తీసుకుందామండి. ప్లేట్ తీసేసుకొని ఇంకా ఇప్పుడైతే మనమైతే చక్కగా స్లోగా అయితే కలుపుకోవాలండి. అన్నం ఈ పిండి రెండు చక్కగా కలిసిపోయేలాగైతే తిప్పుతూనే ఉండాలండి. అస్సలు ఎక్కడ కూడా ఆపకుండా చక్కగా కలుపుకోవాలండి. ఎంత స్పీ ఎంత మెత్తగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. మొత్తం మిక్స్ అయిపోయేలాగా చక్కగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుతూనే ఉండాలండి, అస్సలు ఎక్కడ వదలకుండా కలుపుతూనే ఉండండి.
చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా రాగి సంకటి చేసుకొని వీక్లీ వన్స్ అయినా మీరు తింటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. రాగి పిండి చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి చాలా బలాన్ని ఇస్తుందండి. రాగి పిండిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇలాగ తింటే ఇంకా చాలా మంచిదండి. ఓకేనండి. ఇంకా ఇలా కలిపేసుకొని చక్కగా ఇందులోకైతే మనమైతే నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. మీ దగ్గర లేకపోతే స్క్రిప్ట్ చేసేయండి, కాకపోతే వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే యాడ్ చేస్తాను. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. నెయ్యి కూడా బలమే కదండి, బాగుంటుంది, టేస్ట్ కూడా అద్రిపోయిద్దండి ఇలా చేసుకొని తింటే. ఇంకింతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే అయిపోయిద్దండి. ఇంకా ఇలా కలిపేసుకొని మొత్తంగా కలిపేసుకొని చక్కగా దీంట్లోకి ఏ కర్రీ అయినా బాగుంటుందండి. చికెన్ కర్రీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే దీనిలోకి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసుకున్నానండి. కొంచెం గ్రేవీ గ్రేవీలా ఉంటేనే తినడానికి వీలుగా కూడా చక్కగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే దీనిలోకి అయితే గ్రేవీ కర్రీ చేసుకున్నానండి. ఇంకా చికెను ఇంకా ఇలాగా కొద్దిగా కొద్దిగా వేసుకొని దీంట్లో తింటంటే భలే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఎంత టేస్ట్ ఉంటుందంటే చెప్పలేమండి, అంత బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే మీకైతే నేనైతే పర్ఫెక్ట్ కొలతలతో అయితే చెప్పేశాను కదా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది అనమాట. Thank you for watching friends.